హాయ్, హలో, నమస్కార్, ఆదాబ్, వణకం, సత్ శ్రీ అకాల్. నేను యూట్యూబ్ దగ్గర ఛానల్ నుంచి జఫా. లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ ఏదో చేయండి. ఏది అయిపోతే ఎట్లా? ఏదో ఒకటి లైక్, కామెంట్, సబ్స్క్రైబ్. ఇప్పుడు మనం మాట్లాడబోయేది ఉప్పు కర్పూరం మూవీ. ఉప్పు కర్పూరం ఒకటి ఆ దేవుడికి హారతి ఇవ్వడానికి పనికొస్తుంది, ఇంకొకటి ఆహారానికి రుచిని కల్పించడానికి. ఉప్పు కర్పూరం చూడడానికి ఒకేలాగా ఉన్న స్వభావాలు వేరు, చేసే పని వేరు, వాటి కర్మ వేరు. అలాగే ఒక ఊర్లో ఉండే మనుషులందరూ ఒక కుటుంబంలాగా కలిసి ఉంటారు. వాళ్ళు చేసే పనులు వేరు, వాళ్ళకు ఉండే స్వభావాలు వేరు అని చెప్పడానికి ట్రై చేస్తుంది ఈ మూవీ. బాగుంది చూడడానికి. ఇప్పుడుండే పొలిటికల్ సిచ్యువేషన్ సెటైరికల్ వేలో చెప్పాలని చూశాను. ఇప్పుడు జరుగుతున్న పొలిటికల్ కొన్ని వందల ఏళ్ల నాటి జరుగుతున్న పోవాడం, అధికారం కోసం ఏ విధంగా అడుగులు చేస్తున్నారు, అర్ధబలం అంగబలం పెట్టుకుని ఏ విధంగా అడుగులు చేస్తున్నారు, ఒక సెటైరికల్ వేలో కామెడీని కలగలిపి చెప్పాలని చూశాను. ఒక ఊరు ఉంటుంది, ఆ ఊరిలో శ్మశానం, శ్మశానంలో ఇంకా ఎవరైనా మరణిస్తే కూర్చోడానికి స్థలం అనేది ఉండదు అనే ఒక సమస్యను సృష్టించి ఇంకా మిగతా సమస్యను జోడించి ఆ ఊరు ఏ విధంగా, ఊరంటే ఒక కుటుంబంలో కలిసి ఉంటారు, ఎవరికైనా సమస్య వస్తే అందరూ కలిసి పరిష్కరించారు. ఊరంటే చేసిన వృత్తుల్ని బట్టి వేరు ఉండకూడదు జనాలు, అందరూ ఒకే కుటుంబం అని చెప్పడానికి ప్రయత్నించారు. చాలా పెద్ద మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను. కాకపోతే కామెడీ మాత్రం అక్కడక్కడ వర్కౌట్ అవ్వాలి. కామెడీ కనుక వర్కౌట్ అయింది బ్లాక్ బస్టర్ మూవీ నైస్. ఫ్యామిలీతో చూడొచ్చు, వల్గారిటీ అనేది అసలు జీరో ఏముండదు. కామెడీ అక్కడక్కడ బాగుంటుంది. Keerthy Suresh, Suhas గారు వాళ్ళకి ఇచ్చిన పాత్రలు అద్భుతంగా నటించారు. గ్రామకర్తగా Keerthy Suresh గారు, శ్మశాన వాటికలో శవాలను పూడ్చే క్యారెక్టర్లో Suhas గారు జీవించారు. చాలా భారీ మెసేజ్. ఇప్పుడున్న పొలిటికల్ సిచ్యువేషన్ కరెక్ట్గా సెటైరికల్ పోవాలని ప్రయత్నించారు. అప్పుడు కామెడీ పోవాలంటే 100% బాగుంది, చూడండి.